మత్తి పోయింది, నా ఛానల్ పని అయిపోయింది అనుకున్నా. అట్లా చేయడం వల్ల అసలుకి వ్యూస్ ఒకటి రెండు పది ఇరవై, నా అయ్యో నా ఛానల్ పోయింది, మస్తు భయపడ్డా మస్తు భయపడ్డా. freeze అయితే మన ఛానల్ ఉంటుందా పోద్దా? హాయ్ గైస్, అందరికి ఎట్లున్నారు, మంచిగా ఉన్నారా? మీరందరూ మంచిగా ఉన్నారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఫస్ట్ టైం నా ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోకురు. ఇలాంటి ఇంకిన్ని మరిన్ని ముచ్చట్లు చెప్పుకుందాం. చలో లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. అసలు యూట్యూబ్ ఛానల్ freeze అవ్వడం అంటే ఏంటి, ఎందుకు freeze అవుతుంది, ఎట్లా freeze అవుతుంది, freeze అయితే ఏమవుతుంది? రైమింగ్.
ఆకిస్ పాక్ పాకిజాక్. సో ఆక్ పాక్ కరేపాకులే చెప్పావు.
freeze అయితే మన ఛానల్ ఉంటుందా పోద్దా? సో ఇవన్నీ డౌట్స్ ఈ వీడియోలో క్లారిఫై చేస్తా. నేనేం యూట్యూబ్ టెక్ గురిని అస్సలు కాదు, కాకపోతే నేను పర్సనల్గా ఎక్స్పీరియన్స్ చేశాను కాబట్టి మీకు చెప్తున్నా. సో దాన్ని మీరు కూడా తెలుసుకొని జాగ్రత్త పడతారు కానీ ఒక చిన్న ఉద్దేశంతో ఈ వీడియో చేస్తున్నా. అసలు freeze అంటే ఏంటంటే మన ఛానల్లో వీడియోస్ మనమే చూసుకొని మన వీడియోస్కి మనమే లైక్ కొట్టుకోవడం, ఇది మెయిన్ రీజన్. ఎప్పుడైనా సరే మన ఛానల్లో మన వీడియోస్ మనం ఎప్పుడు చూసుకోవద్దు, ఇది బిగ్గెస్ట్ మిస్టేక్. ఇంకోటి స్టూడియో యాప్, యూట్యూబ్లో కాకుండా యూట్యూబ్ స్టూడియో యాప్ ఉంటుంది కదా, అది పదే పదే ఓపెన్ చేయడం, నిమిషానికి ఒకసారి రెండు నిమిషాలకు ఒకసారి మనకు సబ్స్క్రైబర్స్ ఎంతమంది వస్తున్నారు, మనకు వ్యూస్ ఎన్ని పోతున్నాయి, ఇది మనం పదే పదే ఓపెన్ చేసి చూసుకునేసరికి యూట్యూబ్ వాడు ఏమనుకుంటాడు, అరే వీళ్ళ వీడియోస్ వీళ్ళే చూసుకుంటున్నారు, వీళ్ళ కంటెంట్ లేదు పాడలేదు అనేసి వాడు వ్యూస్ తగ్గిస్తాడు. దానివల్ల మన ఛానల్ వ్యూస్ పోవింగా, అట్లా channel freeze అవుతుంది. నువ్వు ఎన్ని వీడియోస్ చేసినా వేస్టే, వ్యూస్ రావు పాడు రావు. సో మీరు యూట్యూబ్ స్టూడియోని ఎప్పుడో ఒకసారి అవసరానికి తప్ప ఎలాగూ పని లేదు కానీ పదే పదే అస్సలు ఓపెన్ చేసి వీడియోలు చూసుకోవద్దు, మనం మనం అసలు చూసుకోవద్దు. అది అదొక్కటి. ఎప్పుడో ఒకసారి యూట్యూబ్ స్టూడియో యాప్ ఎప్పుడో రెండు రోజులకు ఒకసారి మూడు రోజులకు ఒకసారి, అది కూడా వ్యూస్ ఎన్ని పోతున్నాయి అట్లా ఓపెన్ చేసి చూసుకొని మళ్ళీ క్లోజ్ చేసుకోవాలి అంతవరకే. స్టార్టింగ్లో నేను కూడా అంతే, ఒక వీడియోస్కి కొన్ని ఒక వీడియోకి కొన్ని వ్యూస్ పెరిగేసరికి ఓ యూట్యూబ్ ఆ రోజు మొత్తం స్టూడియో యాప్ ఓపెన్ చేస్తూ చేయడం క్లోజ్ చేయడం ఓపెన్ చేయడం క్లోజ్ చేయడం ఓపెన్ చేయడం క్లోజ్ చేయడం, ఇదే పని పొద్దున్న దాకా ఇదే పని చేసిన కథ. నెక్స్ట్ డే నుంచి అసలు పది ఇరవై ఇంతకు మించి వ్యూస్ పోలేదు. అసలు నాకు మత్తి పోయింది, నా ఛానల్ పని అయిపోయింది అనుకున్నా. అసలు ఏం అర్థం కాలే, అసలు ఎందుకు ఇట్లా అయింది అని కొంచెం తెలుసుకోవడం స్టార్ట్ చేసిన, మన channel freeze అయిందని నాకైతే అర్థమైంది. అప్పటి నుంచి నేను అసలు స్టూడియో యాప్ ఎప్పుడో ఒకసారి, నెలకు ఒకసారి, నెలకు రెండు సార్లు, ఇంతకు మించి నేను అస్సలు ఓపెన్ చేయను. మీరు కూడా అసలు స్టూడియో యాప్ని ఓపెన్ చేయొద్దు. మన వీడియోస్ మనం చూసుకొని లైక్స్ కొట్టుకోవద్దు. అసలు మన నెట్వర్క్తోని వీడియోస్ అంటే మన ఫోన్ డేటా ఏదైతే ఉంటుందో దాంతో వీడియోస్ అస్సలు చూసుకోవద్దు. ఒకటి, మన వీడియోలు మనం కేవలం చేసి అప్లోడ్ చేయడం అంతవరకే మన పని.
అస్సలు చూసుకోవద్దు. ఇదొక్కటి మానుకుంటే అంతే మన ఛానల్ సెట్ అవుతుంది. ఇందులో భయపడాల్సిన అవసరం లేదు. కొన్ని రోజుల పాటు అట్లనే కంటిన్యూగా మీరు వీడియోలు పెట్టేది పెట్టండి, కంటిన్యూగా వీడియోలు అప్లోడ్ చేస్తూ ఉండండి. ఈ freeze అదే unfreeze అవుతుంది. సో భయపడాల్సిన అవసరం లేదు. మన ఛానల్కి ఎలాంటి ప్రాబ్లం ఏముండదు. కాకపోతే మన ఛానల్లో మన వీడియోస్ చూసుకోవద్దు, ఇది ఒక్కటే మైండ్లో పెట్టుకోవాలి, అంతే, ఏం లేదు. అండ్ ఇంకొకటి వ్యూస్ తగ్గిపోవడానికి ఇంకో రీజన్ ఏంది అంటే ఏం లేదు, మన వీడియోస్లో కంటెంట్ లేకపోతే కూడా వ్యూస్ తగ్గిపోతాయి. సో డిసప్పాయింట్ కాకుండా గివ్ అప్ ఇవ్వకుండా ఇంకొంచెం వీడియోస్ని బెటర్ చేసుకుంటూ పోయి చేసుకుంటే బెటర్. సో మన ఛానల్లో కంటెంట్ లేనప్పుడు కూడా వీడియోస్ వైరల్ అవ్వవు, వ్యూస్ రావు. అంత మాత్రానికే మనం భయపడొద్దు, మన ఛానల్కి ఏదో అయిందనేసి అనుకోవద్దు. అసలు ఛానల్ పెట్టిన కొత్తలో నేను ఏం చేసేదంటే నా ప్రొఫైల్ నేనే ఓపెన్ చేసుకొని యూట్యూబ్లో నా వీడియోస్కి నేనే లైక్ కొట్టుకునేదాన్ని. మనకు తెలియదు కదా మరి, ఫస్ట్ టైం మనకు అదే కొత్త కొత్త కదా, మనకు తెలియదు కాబట్టి నా వీడియోస్కి నేనే లైక్ కొట్టుకునేదాన్ని. అట్లా అట్లా చేయడం వల్ల అసలుకి వ్యూస్ ఒకటి రెండు పది ఇరవై, నాకైతే భయం అయ్యి దెబ్బకి వాళ్ళకి వీళ్ళకి ఫోన్ చేసి అయ్యో నా ఛానల్ పోయింది, నా ఛానల్కి ఏమో అయింది అనేసి మస్తు భయపడ్డా. అట్లనే కాకపోతే అట్లనే వీడియోస్ పెట్టుకుంటూ పెట్టుకుంటూ పోయినా. ఇప్పుడు వాటితో ఇప్పుడు కూడా వ్యూస్ లేవనుకోరి, కాకపోతే వా దానితో కంపేర్ చేస్తే ఇప్పుడు కొంచెం బెటరే అనిపిస్తుంది కొంచెం, అంతే. సో తెలిసి తెలియక ఇది అందరూ చేస్తారు మిస్టేక్, ప్రతి ఒక్కరు యూట్యూబ్ ఛానల్ పెట్టిన వాళ్ళు ప్రతి ఒక్కరు చేస్తారు. అది మెయిన్ రీజన్ అంతే, మన వీడియోస్ మనం చూసుకోవడం వల్ల మన ఛానల్ స్ట్రక్ అవుతుంది, సో వ్యూస్ పోవు అన్నట్టు. ఇదొక్కటి మనం మైండ్లో పెట్టుకొని స్టూడియో యాప్ కానీ యూట్యూబ్లో మన వీడియోస్ మనం చూసుకోవడం కానీ మానేస్తే మన ఛానల్ unfreeze అవుతుంది, ఎలాంటి ప్రాబ్లం ఉండదు. ఓకేనా? సో ఇది ఇవాళ వీడియో. నాకు అట్లా జరిగింది కాబట్టి మీరు కూడా కొంచెం జాగ్రత్త పడతారని ఇన్ఫర్మేషన్ ఇస్తున్నా. మీకు వీడియో నచ్చినట్లయితే ఎంతో కొంత ఖచ్చితంగా యూజ్ అవుతుంది. ఈ వీడియోని ఇంకొంతమందికి షేర్ చేయడానికి ట్రై చేయండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. మీరు షేర్ చేయడం వల్ల ఇంకొంతమందికి వీడియో రీచ్ అయ్యి సో that వాళ్ళు కూడా ఎంతో కొంత తెలుసుకుంటారు, నేర్చుకుంటారు కదా. ఫ్యూచర్లో యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేయాలనుకునే వాళ్ళకు కూడా ఇది ఒక చిన్న టిప్ లాంటిది. సో ఓకేనా, బాయ్ మరి ఉంటా. ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం అసలు మర్చిపోకురి.